హాయ్ అండి, అందరికీ నమస్కారం. Ram YouTube Channel స్వాగతం. ఈరోజు నేను వేదాద్రి గరుడాచలం చూడడానికి వెళ్తున్నాను. అక్కడ నేను మీకు ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను కూడా చూపిస్తాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్డు మీదకి వచ్చామండి. ఇదంతా కూడా Jaggayyapeta. ఇది కనిపిస్తుంది మార్కెట్ యార్డ్. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బస్ డిపో సెంటర్ ఉంటుందండి. ఇది బస్ డిపో సెంటర్. ఇక్కడ నుంచి ఆర్చ్ లోపల నుంచి వేదాద్రి టెంపుల్కి వెళ్ళే దారి అండి. ఈ పక్కనే కనిపిస్తున్న అన్నదాన సత్రం ఇది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళితే అలాగనే ఇదంతా కూడా ఆటో స్టాండు, కారు పార్కింగ్ అండి. ఈ కనిపిస్తున్నంతా కూడా ఆటో స్టాండు, కారు పార్కింగ్. ఇక్కడ యాత్రికుల వసతి గృహం అండి ఇది. రండి, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ పక్కనే కొబ్బరికాయలు కొట్టు ఉందండి. కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్దాం రండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ కొంచెం ముందుకు వస్తుండగా ఒక పెద్ద ఆయన పాట పాడుతుండు.
గాలి పోతే మయబొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఎముకల బొమ్మ, గాలి పోతే మయబొమ్మ.
ఆ పాట కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి చూడండి. పదండి, అలాగనే కాళ్ళు కడుక్కొని లోపల దేవుడి దర్శనానికి వెళ్దామండి. ప్రదక్షిణలు చేసి. ఈ video లో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అలాగనే మీరు కూడా భక్తితో వచ్చి స్వామివారిని దర్శించుకోండి. స్టార్టింగ్ ఎంట్రీ అండి ఇది. స్టార్టింగ్లో ఉన్న గోపురం ఇది. ఈరోజు కూడా టెంపుల్లో జనాలు కూడా బాగానే ఉన్నారు. చాలామంది భక్తులు వచ్చారు ఈరోజు. అలాగ ప్రదక్షిణలు చేసేసి ఒక రౌండ్ దర్శనానికి వెళ్దామండి. ఇక్కడ మీకు పడుకొని కనిపిస్తున్న వారంతా కూడా స్వామివారి నిద్రకు వచ్చిన వాళ్ళండి. అలాగనే ఒంట్లో బాగోక నిద్రకు వచ్చిన వాళ్ళండి. అదేవిధంగా ఈ రైట్ సైడ్లో కనిపిస్తున్న వీళ్ళంతా కూడా ఈరోజు బాబు అన్నప్రాసన అయితే అక్కడ అన్నప్రాసన చేసుకుంటున్నారండి స్వామివారి పటం ముందు బయట.
ఇక్కడ అన్నప్రాసనలతో పాటు పెళ్ళిళ్ళు జరుపుకుంటారండి. అలాగనే స్వామివారి కళ్యాణం అంగరంగ వైభోగంగా జరుగుతుంటుంది. మీరు కూడా వచ్చి చూసి తరించండి. ఇక్కడ నిద్ర చేస్తే స్వామివారు కళల్లో కనిపిస్తారని భక్తులు చెప్తుంటారు.
ఇదంతా కూడా కృష్ణానది అండి.
కృష్ణానది చూడడానికని బయటకు వచ్చాను.
అంతా కనిపిస్తున్న బిల్డింగ్ అవన్నీ చూసేది
కృష్ణానదిలో స్వామివారి నామాలతో ఒక పెద్ద బండ అయితే ఉంటుందండి. అలాగనే అక్కడ ఈ మధ్యకాలంలో కృష్ణానదిలో అదే నామాలున్న చోటనే స్వామివారి ఆకారంతో కనిపించడం జరిగింది ఈ మధ్యకాలంలో.
కృష్ణానది చూడండి. కృష్ణానదిలో స్వామివారి నామాలు
కృష్ణానదికి అటువైపు కనిపిస్తున్న ఇసుక కనిపిస్తున్న అటువైపు అంతా కూడా ఒడ్డంతా కూడా గుంటూరు జిల్లా అండి.
ఇక్కడ నామాలు ఉన్నాయి స్వామి బయట కనిపించట్లేదు.
గుంటూరు జిల్లాకి అలాగే ఎన్టీఆర్ జిల్లాకి మధ్యలో కృష్ణానది అండి.
స్వామివారి నామాలు చూడండి నదిలో.
అవతల నుంచి యువతలకి రావడానికి కూడా పడవల సదుపాయం ఉంటుందండి.
ఖాళీ ప్లేస్ అంతా కూడా
వినాయక చవితి టైంలో వినాయక నిమజ్జనానికి బాగా వాడతారండి. అటు తెలంగాణ నుంచి కానీ ఇటు ఆంధ్ర నుంచి కానీ మన ఎన్టీఆర్ జిల్లాకు ఆంధ్రాకు సరిహద్దుల్లో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇక్కడికే వచ్చి వినాయక నిమజ్జనం జరుపుతుంటారు. అంతేకాకుండా ఇటు వేదాద్రి అటు గుంటూరు జిల్లాకి రాకపోకలు కూడా జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన బోర్డులు అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు. అలాగనే మీకు పైన గుట్ట మీద నామాలు కనిపిస్తున్నాయి కదండి, ఆ పైన జ్వాల నరసింహస్వామి అక్కడ ఉంటారండి. ఆ కింద నుంచి కనిపిస్తున్న రేకుల చెట్టు ద్వారాగానే పైకి వెళ్ళాలి. కాకపోతే ఈ మధ్యకాలంలో అటు వెనక వైపు నుంచి
ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయండి, చూడండి.
కార్లు కానీ బైకులు కానీ వెళ్ళడానికి దారి ఏర్పాటు చేశారండి.
ఈ రెండు ఆవులు కూడా దేవస్థానానికి సంబంధించిందండి, గోశాల.
అదేవిధంగా ఇక్కడ మనకి ఆలయం ముందు గోశాల కూడా ఒకటి ఉంటుంది. ఒకసారి గోవులను కూడా చూపిస్తాను, లోపల చూడండి. గోవులకి గడ్డి పెట్టడానికి ఇక్కడ వరిగడ్డి కూడా ఉందండి. చాలామంది భక్తులు వచ్చేసి కొంచెం గడ్డి తీసి ఆ గోవులకు కూడా పెట్టడం జరుగుతుంది.
ఇది కొండ పైకండి. ఈ మధ్యకాలంలో స్వామివారి మెట్ల వైపు నుంచి పైకి ఎక్కేవాళ్ళం, కానీ కొండ మొత్తం తోమేసి రోడ్డు వేశారండి. కార్లు కానీ బైకులు కానీ ఇవన్నీ కూడా పైకి ఎక్కొచ్చు ఇప్పుడు. ఇంతకుముందు మనం ఆ నది వైపు నుంచి మెట్ల మార్గాన వచ్చేవాళ్ళం. కూడా ఈ మధ్యకాలంలో డెవలప్మెంట్ చేశారండి. చాలా బాగుంది పైన, చాలా బాగుంటుందండి. ఆ కనిపించే గ్రామం వచ్చేసి రావిరాల వానలా కనిపిస్తుంది మనకి ముత్యాలండి. ఇదంతా వ్యూ పాయింట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూశారు కదండి, కొండపైన వ్యూ పాయింట్ అంతా చాలా అందంగా ఉందో. కృష్ణా నది అవతల వైపు చూస్తే మనకి గుంటూరు జిల్లా, ఇటువైపు వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా, మధ్యలో మనకి కృష్ణా నది అండి. ఈ కృష్ణా నదిని ఆనుకోనున్న లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్, ఇది జ్వాలా లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. మనం ఏంటంటే కొత్తగా కొండపైకి వేసిన రోడ్డు మార్గాన్ని వచ్చాము. ఈ రోడ్డు లేనప్పుడు మనం ఇంతకుముందు ఇలాగ ఈ రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, ఈ మెట్టల మార్గం నుండి వచ్చేవాళ్ళం మనం. చాలా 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 బాగుందండి పైన. ఇక్కడ ఏంటి బొమ్మ?
ఇక్కడ స్వామి జ్వాల నరసింహస్వామి అయినా కృష్ణా నదిలో సాలగ్రామ స్వామి గుళ్ళో లక్ష్మీ నరసింహ, ఓగా నరసింహస్వామి ఇద్దరు ఉంటారు కింద గుళ్ళో.
కింద. అవును అవును, ఇక్కడ జ్వాల నరసింహస్వామి.
ఇక్కడ జ్వాల పుట్ట ఉంది, పెద్ద పుట్ట. అంతకుముందు పుట్ట పడిపోయింది ఇప్పుడు. అయితే ఏడా ఆయనకి వేద్దామని 12 స్తంభాలు వేసారంట అప్పట్లోకి. వేస్తే అన్ని పడిపోయి ఇది ఒక్కటి నిలబడదంట, ఈ స్తంభం ఒకటి.
ఓకే. ఈ స్తంభం ఒకటి నిల్చుంది, అన్ని పడిపోయి 12 స్తంభాలు ఇది ఒకటి నిల్చుంది.
ఇది ఒక్కటి నిలబడదంట స్తంభం. ఒక్కటి ఉంది. గడాజలం స్వామి 3 కిలోమీటర్లు 4 ఉంటుంది.
ఓకే.
ఆడ ఏరా నరసింహస్వామి, పంచ నరసింహస్వామి క్షేత్రం అంటారండి ఇక్కడ. ఐదుగురు కాబట్టి పంచ నరసింహస్వామి క్షేత్రం అంటారు.
ఓకే ఓకే.
ఆడ నుంచి స్వామివారు గడాజలం నుంచి వచ్చిన మార్గం ఏడుంది.
కింద ఇక్కడే ఉంది.
ఇది ఇక్కడే
ఇక్కడ స్వామివారు వచ్చిన మార్గం ఉందంటండి. ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి.
స్వామివారు వచ్చిన మార్గం. అమ్మని తీసుకుని
వాళ్ళు చదువుతున్నా వాళ్ళకి.
గరుడాజలం మంచిగా ఇక్కడే దగ్గర ఇదే రూట్ నాన్న.
అదే
ఓకే ఓకే అమ్మా.
ఆడ ఉంది, ఆడ గరుడాజలం పక్క పెద్దదే అది, కానీ
గరుడాచలంలో కూడా ఇలాగనే ఉంది. అవును అవును, స్వామివారి గరుడాచలం నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళండి. ఒకసారి మీరు ఇదంతా కూడా చూడండి, స్వామివారి వచ్చిన ప్రదేశం ఇది. ఇంకా చాలా బాగుంది కూడా.
ఇగో సొరంగం ఇది.
మార్గం అక్కడ ఉంది పెద్దది, అక్కడ పెద్దది.
ఇక్కడ నుంచి లోనే పోతారు, అటు పోతారు, గడే చల్లనే పోతారు దాంట్లో.
లోపలికి చాలా లోపలికి ఉందండి సొరంగం ఇది.
దా దండం పెట్టుకున్నాను చేస్తాం.
గరుడాచలం చూపిస్తానండి. గరుడాచలం వెళ్తున్నాను. గరుడాచలం ఇక్కడ నుంచి 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది.